మోదీ నిర్వహించిన Pariksha Pe Charcha కార్యక్రమంపై జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థులు, ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. ఒత్తిడిని తగ్గించి పరీక్షలకు ఎలా సిద్ధం కావాలో ఈ కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి విద్యార్థులకు దిశానిర్దేశం చేశారని అన్నారు. ప్రధాని మాట్లాడుతూ ప్రధాని మాటలతో మనోధైర్యం, ఉత్తేజం లభించడంతో పాటు పరీక్షలంటే భయపడే విద్యార్థులకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని విద్యార్థులు, ఉపాధ్యాయులు తెలిపారు. Pariksha Pe Charcha కార్యక్రమం ద్వారా భవిష్యత్తులో జరిగే ఎలాంటి పరీక్షలనైనా ధైర్యంగా ఎదుర్కొంటామని వారు చెప్పారు.
ఈ కార్యక్రమం చూడకముందు ఎన్ పరీక్ష రాయడానికి ఎంతో భయం ఉండేది. ఈ పరీక్ష ఈ ఈ కార్యక్రమం చూసిన తర్వాత పరీక్ష అంటే ఏంటో, ఎలా రాయాలో భయపడకుండా రాయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇట్లాంటి కార్యక్రమాన్ని మా ముందుకు తీసుకొచ్చి కు ఆత్మవిశ్వాసం పెంపొందించినందుకు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Pariksha Pe Charcha అనే ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి గౌరవనీయులైన ప్రధాని నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పరీక్షలలో ఎలా రాయాలో, పరీక్షలకు ముందు ఎలా చదవాలో తెలుసుకున్నాను. మీరు చెప్పినటువంటి సూచనలు తూ తూచా తప్పకుండా పాటిస్తూ నేను పదవ తరగతి పరీక్షలలో మంచి రిజల్ట్స్ తెచ్చుకొని మా నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని, మా ఉపాధ్యాయుల నమ్మకాన్ని మరియు మా తల్లిదండ్రుల ఆశయాన్ని నెరవేరుస్తానని అనే నమ్మకం నాకు కలిగింది.
పరీక్ష సమయంలో సమయాన్ని ఎలా స సద్వినియోగపరచుకోవాలో తె తెలియజేసి పరీక్ష సమయంలో ఎలా ఉండాలో మాకు మాకు ఎన్నో విషయాలు తెలియజేసినందుకు ముందు ముందు ఎటువంటి ఏ పరీక్ష అయినా ఎదుర్కోవడానికి మాలో మా ఆత్మవిశ్వాసం పెంపొంది పెంపొందించింది. ఈ కార్యక్రమం వల్ల మేము ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. మాలో ఉన్న భయాలు, ఆందోళనలు అన్నీ దూరం దూరం అయ్యాయి.
ఈ కార్యక్రమము చాలా మంచి కార్యక్రమము. పిల్లల్లో భయాందోళనలు తొలగించడానికి మన పిఎం గారు చాలా విషయాలు తెలియజేయడం జరిగింది. దీనివల్ల పిల్లలు ఎగ్జామ్ విషయంలో ఏ విధంగా ప్రిపేర్ కావాలి, వాళ్ళు ఉన్న ఫోబియాను ఏ విధంగా తొలగించాలి అనే విషయాలను చాలా సక్రమంగా వివరించడం వల్ల పిల్లలు వాళ్ళకు ఒక ఆత్మవిశ్వాసం అనేది వాళ్ళకు కలిగింది.